తల వొగ్గుతావా నడుం కట్టుకుని ఉపవాసం ఉంటావా అని ముద్దకే నడిగితే ఉపవాసమే ఉంటా కానీ శత్రువుకి తల మాత్రం ఇదండి రోషం అంటే ఇది భక్తి రోషం నాకు ఉద్యోగం రాదా వస్తుంది నడుం కట్టుకో ఉపవాసం అండి నా కుటుంబంలో నేను అనుభవిస్తున్న ఈ దరిద్రత ఈ ఆర్థిక దరిద్రత గొప్పదా నా ఏసయ్య గొప్పవాడా నా జీవితంలో ఉన్న ఈ రోగ బలము గొప్పదా ఏరుద్ధానపు శక్తి గొప్పదా ఏ శక్తి గొప్పది కదా మరి నువ్వు ఎరిగినప్పుడు నీకు ఏం కలుగుతుంది అయ్యో నేను ఆయన శక్తిని అనుభవించలేకపోతున్నాను ఆయన బలాన్ని అనుభవించలేకపోతున్నాను ఆయన ద్వారా కార్యాలు నేను అనుభవించలేకపోతున్నానని నీకు రోషం కలగాలి నా కుటుంబ సమస్యలు తొలగిపోవా నా ప్రభు కార్యాన్ని చేస్తాడు నీకు ఎప్పుడైతే రోషం కలిగిందో నువ్వు మేలుకొంటావు నిద్రిస్తున్న ఆత్మీయ నిద్రలో ఉన్న నీవు మేలుక్కొని నీవున్న స్థితిలో నుంచి లేవనెత్తబడి నడుకొట్టుకుని పోరాటం చేస్తావు క్రైస్తువులు ఎదుట ఏది నిలవని నిలవదు ఎదుట ఏది నిలబడి నిలవదు అది ఏ శోధనైనా ఏ సమస్య అయినా ఏ చికటి కార్యమైనా క్రీస్తు ఎదుట నిలవకుండా ఉండును గాక ఆయన బిడ్డల నిలవకుండా ఉండును గాక ప్రార్థిస్తున్న ఈ సంఘం నిలవకుండా ఉండవు కాక అందుకుని అంటున్నాడు సంగమా ప్రభు రాకడ దగ్గరికి వస్తా ఉంది అపాయకరమైన కాలములో ఉన్నాం సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి ఏ దిక్కు నుండి ఏ సమస్య వస్తుందో తెలియని వేళ నా ప్రభు చెప్తున్న మాట ఒకటి ఇదిగో నీవు ఉన్న స్థితి నుంచి లే ఈ దిన నా యేసు క్రీస్తు వెలుగు నీ మీద ప్రకాశించబోతా ఉంది హలే